హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ welcome to my YouTube channel. ఎండలు బాగా మండిపోతున్నాయి ఫ్రెండ్స్. అలా అని చెప్పేసి నేను ఇప్పుడే ఒక వాటర్ బాటిల్ తెచ్చుకున్నాను అనమాట. ఈ వాటర్ బాటిల్ కాస్త తాగిన తర్వాత పక్కన పెట్టేస్తే ఈ వాటర్ అనేది హీట్ ఎక్కిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఎండాకాలం కాబట్టి మనకు చల్లగా అనే వాటర్ అనేది ఉండదు. మళ్ళీ ఒకటి వాటర్ బాటిల్ తెచ్చుకుంటే మళ్ళీ అది కూడా హీట్ ఎక్కిపోతుంది. ఈ పర్మనెంట్గా దీనికి చల్లగా పెట్టాలంటే కనీసం అంటే ఫ్రిడ్జ్ అన్నా ఉండాలి, లేదంటే దానికి రిఫ్రిజిరేటర్ అన్నా ఉండాలి. అయితే దీనికి నేను ఒక చిన్న దేశీ జుగాడు చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈ వాటర్ మనకు ఉన్నంతసేపు, ఈ వాటర్ డబ్బాలో ఉన్నంతసేపు మనకు కూల్ వాటర్ ఉండాలన్నమాట. అయితే దానికి ఈ దేశీ జుగాడు అనేది ఎలా చేస్తాననేది ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు స్క్రిప్ట్ చేయకుండా వీడియో చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడే 2 బాటిల్స్ వాటర్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ వచ్చారనమాట. అయితే నీళ్ళు అయితే ఒక బాటిల్లో అయిపోయింది, ఇంకో బాటిల్లో సగం ఉన్నాయన్నమాట. అయితే ఈ బాటిల్స్లో కూడా నీళ్ళు అనేది హీట్ ఎక్కిపోయాయి అనమాట, అంటే వేడైపోయినాయి. ఈ బాటిల్స్ని మనం చల్ల ఉంచాలంటే మనకు ఫ్రిడ్జ్ అయితే చాలా అవసరము. ఇది ఫ్రిడ్జ్ లేకుండా చల్ల ఉంచాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ బాటిల్స్కి చల్లగా ఉంచాలంటే మనకు ఈ గోను సంచి అనేది చాలా అవసరము. దాని తర్వాత ఇది తాడు ఉంది కదా, తాడు డప్పడం మనకు చాలా అవసరం అన్నమాట. ఈ దీంతోనే మనం చల్లగా వాటర్ని ఎలా చల్లగా ఉంచుతాననేది ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. వాటర్ బాటిల్ని ఫ్రెండ్స్ ఈ గోను సంచితోని ఇలా మనము చుట్టేయాలన్నమాట. ఇట్లా రౌండ్గా, అంటే ఈ రౌండ్గా చుట్టేసుకుంటే మనకు దీనికి ఇలా కుట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇది కదా, ఇలా కుట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. కుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది కొంచెం టైట్గా కుట్టుకుంటే మరీ మంచిది. ఇది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఒకటి చూడొచ్చు మీరు, ఇలా రౌండ్గా చుట్టుకుంటే మనకు ఇది కంప్లీట్ అయిపోతుంది. వెనక ముందు కూడా అంటే ఇలా చూడడానికి ఇలా కనిపిస్తుంది. ఇంకోటి ఉంది, అది కూడా దాన్ని చేసేద్దాం అనుకుంటే రెండో బాటిల్కి నేను ఏం చేశానంటే ఫ్రెండ్స్, ఇది దానికి బైండింగ్ వైర్ పెట్టేసి ఇక్కడ ఇక్కడ మళ్ళీ కింద బైండింగ్ వైర్ అనేది చుట్టేసి బాగా దీనికి రెడీ చేశాను అనమాట. అయితే అది దారం అవ్వకపోవడం వల్ల దీనికి బైండింగ్ వైర్తో కూడా మనం సరి చేసుకోవచ్చు. దీనికి ఇప్పుడు వాటర్ పోస్తాను. వాటర్ పోసిన తర్వాత దీనికి ఎలా చల్లగా ఉంటుందా అనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ప్లీజ్. ఈ ఫిల్టర్ వాటర్ అనేది దీంట్లో మనము నింపాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ నింపిన తర్వాత మనము షాప్ సైడ్లో ఇట్లా వాటర్ బాటిల్స్ని ఇలా సెట్ చేశాను ఫ్రెండ్స్. ఇది వీల్ స్పోక్స్ అన్నమాట. ఈ రెండు స్పోక్స్ని వీటికి ఇలా వేలాడదీశాను అనమాట. అయితే అటు నుంచి ఇటు నుంచి మనకు బాగా గాలి వస్తుంది కాబట్టి, గాలి రాకపోయినా కానీ దీని మీద తడి ఉంటుంది కాబట్టి మనకు వాటర్ అనేది తొందరగా చల్లగా అయిపోతుంది. కాకపోతే దీంట్లో అసలు దేశీ జుగాడు అనేది ఇప్పుడే మొదలవుతుంది ఫ్రెండ్స్. ఇది కొంచెం సేపు అయిన తర్వాత ఆరిపోతుంది అనమాట. అంటే ఇవి పచ్చిదనం అనేది ఉండదు. దానికి అసలు దేశీ జుగాడు ఇప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదే అసలైన దేశీ జుగాడు. ఇది ఏంటంటే మనము హాస్పిటల్లో గ్లూకోజ్ ఎక్కియడానికి ఈ పైపుని వాడుతూ ఉంటారనమాట. అయితే ఇది మనకు 30 రూపీస్ నుంచి 40 రూపీస్ పడుతుంది. దీన్ని ఇప్పుడు ఎలా యూజ్ చేయాలనేది మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా 5 లీటర్ డబ్బా. ఈ డబ్బాలో మొత్తం వాటర్ ఉంటుందన్నమాట. అయితే ఈ వాటర్ వచ్చేసి దీనికి ఇక్కడ నేను కనెక్షన్ ఇచ్చేసాను అనమాట. అయితే మనకు ఇది డ్రాప్ డ్రాప్గా పడుతుంది ఉంటుంది. ఈ డ్రాప్ డ్రాప్ పడడం వలన మనకు ఇది తడిగా ఉంటుంది కాబట్టి అయితే ఇది మనకు వాటర్ అనేది చాలా కూల్గా ఉంటుంది అనమాట. అంటే ఇది పచ్చిగా ఉంటుంది కాబట్టి మనకు ఎప్పటికీ ఇది వాటర్ అనేది చాలా చల్లగా ఉంటుంది. దీన్ని మనము ఒకసారి సెట్ చేసుకున్నాం అనుకోండి, ఇది డ్రాప్ డ్రాప్స్గా పడేయడానికి మనకు ఇక్కడ సెట్టింగ్ కూడా ఉంటుందన్నమాట. ఫాస్ట్ కావాలంటే ఫాస్ట్గా పెట్టుకోవచ్చు, స్లో కావాలంటే స్లోగా పెట్టుకోవచ్చు. మనం డ్రాప్ డ్రాప్స్గా పెట్టుకుంటే మనకు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మనకు వాటర్ అనేది చాలా చల్లగా ఉంటుంది. ఒక చిన్న దేశీ జుగాడుతోని మనం వాటర్ని ఇలా చల్లగా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. అది షాప్లో కానివ్వండి లేదా ఇంట్లో అయినా సరే మీరు ఈ వాటర్ని చల్లగా పెట్టుకోవచ్చు ఇలా చేసుకొని. ఈ వీడియో గురించి, నేను చేసిన పని గురించి, దేశీ జుగాడు గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ కింద. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని ఎవరైనా కొత్తగా వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సలాం, నమస్తే.